సృజించాడు. భూమి ఆకాశాల్ని సృజించాడు. భూమి అంటే మనకి సైన్స్లో అర్థమైనట్టు ప్లానెట్ లాగా చూడొద్దు. వాళ్ళకి భూమి అన్న మాట మనం తెలుగులో వాడారు, కానీ యాక్చువల్గా నేల. మానవుడు నిలబడితే, మానవుడు బ్రతుకుతుంటే సైన్స్ తెలియదు, భూమి గుండ్రంగా ఉంటుందని తెలియదు. వాడు ఒక నేల మీద ఉన్నాడు, ఒక ప్లేన్లో ఉన్నాడు, ఒక చదరపు నేల మీద ఉన్నాడు. వాడు నేల ఎట్లా ఉంటుందంటే ఏమంటారు? గుండ్రంగా ఉంటుందని చెబుతాం నేల. బైబిల్ సైన్స్ చెప్పడానికి ప్రయత్నం చేయాలి. సో సైన్స్ దీంట్లో కనిపించదు. మానవుడి యొక్క ఆలోచనని దేవుడు ట్యాప్ చేసి కరెక్ట్ ఆలోచన వైపు మానవుడు వెళ్ళటానికి దేవుడు మానవుడితో మాట్లాడటానికి వాడిన గ్రంథం బైబిల్. కానీ యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనంలో ఏముంటది? దేవుడు భూమిని ఎంతో ప్రేమించిన ఉందా? దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. భూమిని అనల్లా, God so love the earth అనల్లా, God so love the world అన్న మాట వాడాడు. ఏం చేశాడు? తన అద్వితీయ కుమారుణ్ణి భూమి మీదకి పంపించాడు అనల్లా, ఈ లోకంలోకి పంపించాడు.